మార్కెట్లో మనం ఎన్నో క్లీనింగ్ ప్రోడక్ట్స్ని చూస్తూ ఉంటాం. మన ఇంటి అవసరాలకు వాటిని కొంటూ ఉంటాం కూడా. కానీ ఇప్పుడు నేను మీకు పరిచయం చేయబోతున్న మహిళ మాత్రం ఆ విధంగా చూసి ఊరుకోలేదు. తనెందుకు అలాంటి ఉత్పత్తులను తయారు చేయకూడదు అనుకుంది. మేం పెద్దగా చదువుకోలేదు, మా దగ్గర పెట్టుబడికి డబ్బులు లేవు, మరి మేమేం చేయగలం అని అనుకునే వారికి అంజమ్మ కథ ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. మరి ఈ అంజమ్మ ఎవరు, ఏం చేస్తూ ఉంటుంది అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం రండి. తెలంగాణ రాష్ట్రంలో మేడ్చల్ జిల్లా Keesara mandal Rampally dayara అనే గ్రామంలో నివసిస్తున్నారు అంజమ్మ. వారిది ఒక సాధారణ దిగువ తరగతి కుటుంబం. తొమ్మిదవ తరగతి వరకు మాత్రమే చదువుకున్న అంజమ్మ వ్యాపారం చేయడానికి చదువు ఒక ఆటంకం కాదని నిరూపించింది. భర్త రాజయ్య సహకారంతో తన వ్యాపారంలో విజయం సాధించింది. ఒకరోజు అంజమ్మ తన ఇంటి క్లీనింగ్కి అవసరమైన ఉత్పత్తులను కొనడానికి మార్కెట్కు వెళ్ళింది. ధరలు ఎక్కువగా ఉండడం చూసి తనలాగా అంత ధర పెట్టి కొనలేని వారి కోసం తనే ఆ ప్రోడక్ట్స్ని ఎందుకు తయారు చేయకూడదు అనుకుంది. అనుకోవడమే కాదు, ఆ దిశగా అడుగులు వేసింది కూడా. లిక్విడ్ క్లీనింగ్ ప్రోడక్ట్స్ తయారు చేయడంలో శిక్షణ కూడా పొందింది. తనే స్వయంగా లిక్విడ్ క్లీనింగ్ ప్రోడక్ట్స్ని తయారు చేసి తనకు తెలిసిన వాళ్ళకి వాటిని అమ్మడం మొదలుపెట్టింది. అవి వాడిన తర్వాత కొనుగోలుదారుల నుండి మంచి ఆదరణ లభించడంతో పెద్ద మొత్తంలో ఉత్పత్తి చేయాలనుకుంది. కళాశాలలు, కంపెనీల నుండి ఆర్డర్స్ తెచ్చుకుంది. తన చేతిలో ఆర్డర్స్ అయితే ఉన్నాయి, కానీ తన ఆర్థిక పరిస్థితి వల్ల అంత పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టే పరిస్థితి లేదు. కానీ అంజమ్మ ఇలాంటి ఆటంకాల వల్ల అక్కడితో ఆగిపోలేదు. పట్టుదలతో ప్రయత్నించింది. అంజమ్మ స్వయం సహాయక సంఘ సభ్యురాలు కావడంతో గ్రూపు నుండి లోన్ తీసుకుంది. శ్రీనిధి నుండి కూడా లోన్ లభించింది. అంతేకాకుండా స్థానిక నాయకులైన కందాడి అంజిరెడ్డి వీరి పట్టుదల తపన చూసి లక్ష రూపాయలు విరాళం అందించారు. పెట్టుబడినైతే తయారు చేసుకుంది, కానీ సాంకేతికంగా అవసరమైన విజ్ఞానం తన దగ్గర లేదు. ఏదో ఉత్పత్తి చేసి అమ్ముకుని డబ్బులు సంపాదించాలి అనుకోలేదు అంజమ్మ. తన ఉత్పత్తిని ఒక బ్రాండ్గా మార్కెట్లోకి తీసుకురావాలని ఆశపడింది. అదే విషయం డిఆర్డిఓ సిబ్బంది దృష్టికి తీసుకెళ్ళింది. ఈ విషయం తెలుసుకున్న డిఆర్డిఓ పీడి పద్మ అంజమ్మకి పూర్తి సహకారం అందించి ప్రోత్సహించింది. అంతే, యూజ్ ఆల్ ఎంటర్ప్రైజెస్ పేరుతో తన వ్యాపారం మొదలైంది. నాణ్యత కొలతల విషయంలో అంజమ్మ సరైన ప్రమాణాలు పాటించి నెంబర్ వన్ క్వాలిటీ ప్రోడక్ట్స్గా సర్టిఫికెట్ కూడా పొందింది. యూజాల్ అనే బ్రాండ్తో home cleaning products తయారు చేస్తున్నారు అంజమ్మ. ఇందులో భాగంగా dish wash gel, floor cleaning liquids, tiles cleaning products, ఇంకా ఫినాయిల్ అనేక ప్రోడక్ట్స్ని వీరు తయారు చేస్తున్నారు. ఆర్డర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇతర మహిళలకు కూడా ఉపాధి కల్పిస్తున్నారు అంజమ్మ.
అందరికీ నమస్కారం. నా పేరు అంజమ్మ, మాది Rampally dayara. మేము ఇక్కడ Rampally dayara Keesara mandal యూజాల్ ఎంటర్ప్రైజెస్ అనే కంపెనీ మాది. మేము వాసు బట్టలది మన వాషింగ్ మిషన్ అది కూడా మేము ఈ అన్ని రకాలుగా మేము తయారు చేయగలుగుతాము. ఇక్కడ మేము పిడుగురాళ్ళ పోయింటిమి. పిడుగురాళ్ళ కూడా దాంట్లో కూడా ట్రైనింగ్కు తీసుకోవాలని పోతే వాళ్ళు ఎనిమిది వేలు అడిగారు. ఎనిమిది వేలు ఇచ్చేయను కూడా మేము ఈ డిష్ వాష్ నేర్చుకోవడానికి ఎంతో కష్టపడ్డాం. ఈ డిష్ వాష్ రిమ్ జెల్ అనేది బయట వచ్చేసి ఎనభై ఎనిమిది రూపాయలు ఉంటుంది మేడం బయట. అయితే మేము ఆ రీతిగా మేము ఇది నేర్చుకోవడానికి రెండు రోజులు టైం పట్టింది. రెండు రోజుల టైంలో కూడా మేము కష్టపడి నేర్చుకున్నాము. ఆ విధానంగానే మేము ఇంట్లో కూడా ఒక మెటీరియల్ అనేది ఇంట్లో చేసుకో ఇంట్లోకి వాడుకోవడానికి చేసుకునే వాళ్ళం. సరుకు కానీ ఫెనాయిల్ కానీ ఇది కానీ మామూలుగా చూసుకొని నేర్చుకోవడానికి కానీ ఇంట్లో కొంచెం కొంచెం ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే వాళ్ళని చూసి నేర్చుకున్నాం. నేర్చుకొని ఇంట్లో అట్లా అట్లా చేస్తా మేము మేము నేర్చుకొని కూడా పదిహేడు సంవత్సరాలు అయింది. పదిహేడు సంవత్సరాల మితం కూడా మేము అయిన ఎవరికన్నా కావాలి అని అంటే వాళ్ళకు మేము చేసిచ్చేవాళ్ళం. చేసిచ్చ చేసిచ్చ ఏం చేసినాం, మాకు ఇక్కడ గవర్నమెంట్ ఇల్లు ఇచ్చిండ్రు. ఆ ఇంట్లో చేసుకుంటా చేసుకుంటా ప్రతి ఒక్కరికి కావాలన్నప్పుడు చేసి ఇచ్చేవాళ్ళం. ఆ టైంలో అట్లనే స్థలం సరిపోదన్నప్పటికీ ఈ ఇండ్లు కొంచెం కొనుక్కొని మీద చేసిస్తా ఇట్లా అట్లనే పనులు చేసుకుంటా ఈ పనులు చేసుకుంటా ఇప్పుడు గ్రూప్ మహిళమండ గ్రూపులు ఉన్నాయి కదా, ఆ గ్రూపులో కూడా మేము గ్రూప్ పెట్టింటిమి. ఆ గ్రూపులో పెట్టినప్పుడు సార్ వాళ్ళు మీరేం చేస్తారని అడిగారు. అంటే నేను ఫలాని పని చేస్తాను సార్ అని అన్నా. అంటే సార్ వాళ్ళు ఏం చేసిండ్రు, చేస్తావా అని అన్నారు. చేస్తా అని చెప్పింది. అయితే సార్ వాళ్ళు ఏం చేసిండ్రు, సరే మరి చెయ్యి ఒకసారి మేము కూడా చూస్తామని అన్నారు. అంటే ఇంటికి వచ్చిండ్రు. ఆ మెటీరియల్ అంతా తీసుకొచ్చి అంతా చాలామందికి అన్నీ ఇట్లనే పెట్టి అమ్ముతుంటే ఆ రూమ్లో అమ్ముతుంటే సరిపోలేదు. మేడాలు కూడా సార్ వాళ్ళు కూడా వచ్చి ఐదైదు లీటర్లు పది పది లీటర్లు మాకు కూడా కావాలని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి బాగుందని అట్లా సార్ వాళ్ళు కూడా మాకు ప్రోత్సహించిండ్రు చేయండి అని. చేసేటరకు మాకేం చేసిండ్రు సార్ వాళ్ళు కూడా మాకు పైసలు కూడా సరిపోవు సార్ మరి ఈ రీతి కంటే కూడా మాకు ఇట్లా ఇది శ్రీనిధి పైసల నుంచి మూడు లక్షలు ఇచ్చారు, గ్రామ సంఘం నుంచి లక్ష ఇచ్చారు, బ్యాంక్ నుంచి కూడా లక్ష ఇచ్చారు, గ్రామీణ బ్యాంక్ నుంచి. అట్లా ఆ డబ్బులన్నీ కూడా పెట్టుకొని ఇవన్నీ డ్రమ్ములు డ్రమ్ములు తీసుకొచ్చుకోవడము చేయడము అవన్నీ మేము మొదలుపెట్టాము. మొదలుపెట్టినాక దాంట్లో మా వారు కూడా తిరిగి ఎక్కడెక్కడ ఆర్డర్లు ఉంటే చూడాలని అవన్నీ కూడా ఆ డ్యూటీ చేసుకుంటా ఈ ఆర్డర్లు చూసుకుంటా ఈ మెటీరియల్ మా పిల్లలు ఇంకా ఎక్కువ మంది కావాలనుకుంటే కనుక మనసులో పెట్టుకొని చేపించుకుంటాం. అక్కడ ఇండ్లు సరిపోలేదు. సరిపోకున్న తర్వాత మహిళ తరపున నువ్వేం చేస్తావంటే ఈ పని నేను చేస్తున్నానని చెప్పిన తర్వాత వాళ్ళు వాళ్ళు ప్రోత్సహించారు. వాళ్ళు ప్రోత్సహించిన తర్వాత ఆ ఇండ్లు కట్టాము. ఆ ఇండ్లు కట్టిన తర్వాత చిన్న చిన్నగా ఈ మెటీరియల్ పెట్టుకోవడానికి కూడా స్థలం లేకుండా ఉండే. ఆ స్థలం పెట్టుకోవడానికి లేనప్పుడు ఈ రూమ్ కట్టుకొని ఉంటే ఈ రూమ్ కట్టుకున్న తర్వాత మళ్ళీ ఈ business పెంచుకోవాలి, ఎట్లా చేయాలి అన్న ఆలోచన ఉండే. మళ్ళీ ఈ మెటీరియల్కు మనకు తెచ్చుకోవాలంటే పైసలు కావాలా, రూమ్ కట్టాలంటే డబ్బులు కావాలని అట్లా చిన్న చిన్నగా చేస్తుంటే మాకు ఎక్కడి నుంచి మెటీరియల్ కంపౌండ్ కావాలనో లేకుంటే మాకు చేసిన మెటీరియలే కావాలనో అట్లా ఫోన్లు చేసేవారు. ఫంక్షన్లకైతే ఏమి, కాలేజీలకైతే ఏమి మాకు అన్నీ సప్లై చేయాలనేది ఉంటుండే వాళ్ళకి. సరే మీ సార్ మేము చేస్తామని చెప్తుంటిమి. వాళ్ళ ఇంటికి వచ్చి తీసుకుపోవడాలు, మాకు ఫోన్ చేస్తూ అట్లా మేడాలు కొంత లెక్క మాకు ఏదన్నా మన ఎక్కడైనా స్టాల్ పెడితే పంపించడము అట్లా చేస్తుంటే అట్లా కూడా నాంపల్లికి కానీ ఇక్కడ ట్యాంక్ బండ్ కానీ ఎక్కడ పెట్టినా పోతుంటిమి. పోతుంటే ఆ ఫోన్ నెంబర్ల ద్వారా వాళ్ళు కూడా తెలుసుకొని ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఎగ్జిబిషన్ లేకి పెడుతుంటిమి. ఆ స్టాల్ లేకి ఒక విజిటింగ్ కార్డులు తీసుకుపోతుంది. ఆ విజిటింగ్ కార్డులు తీసుకుపోయినప్పుడు వచ్చిన వాళ్ళకల్లా ఆ బాటిల్స్ కొనుక్కున్న వాళ్ళందరికీ ఇచ్చాను. ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా చూసి వాడి చూసి టైల్స్ క్లీనర్ అయితే అది చాలా బాగుందని చాలా బాగుందని ఆ టైల్స్ క్లీనర్ ఏం చేసిండు మాకు ఆడ అమ్మబోయేటరకనే మాకు టైల్స్ క్లీనర్ మిగలలేదు, అయిపోయింది. అయిపోయినాక మాకు ఇంకా ఒక్కొక్కరు ఐదు లీటర్లు కావాలా మూడు లీటర్లు కావాలన్న వాళ్ళకు ఆ లాస్ట్ అయిపోయింది, మేము చేయలేకపోయాం. దానికి టైం ఇంకా నా రెండు రోజులు టైం పడుతుంది కాబట్టి మాకు చేసే టైం లేక చేయలేదు. దాని గురించి కూడా ఎక్కడి నుంచైనా ఫోన్ చేసేవారు, తీసుకుపోయేవారు. బయట మనం అంత పెట్టి కొంటున్నాం కానీ మనకు బయట మన సివిల్ ఇన్స్టిట్యూట్ మన కలెక్టర్ ఆఫీస్ నుంచి కానీ ఎక్కడి నుంచైనా మనకు ఫోన్లు వచ్చేవాళ్ళు. పోలీసు వాళ్ళైనా ఎంత డెబ్బై రూపాయలు పెట్టుకున్నా మాకు బాగాలేదు, చాలా బాగుందని మాకు ఫోన్లు చేసి ఇక్కడి నుంచి మాకు పలానా చాట ఉంటాము మీరు తీసుకొస్తారా అని ఫోన్లు చేసి చెప్పేవాళ్ళు. అట్లా తీసుకుపోయి ఇచ్చేవాళ్ళం. వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్తుంటే తీసుకుపోయి ఇచ్చేవాళ్ళము. అట్లా అట్లా ఈ రూమ్ కూడా అట్లనే కొంచెం పెంచుకుంటూ పోయాం. పెంచుకుంటూ పోయిన తర్వాత ఈ డ్రమ్ము డ్రమ్ములు తెచ్చుకొని పెట్టుకోవడాలు, ఈ తెచ్చుకొని మేము చేసుకుంటాము. ఈ రా మెటీరియల్ ఉంటే ఎట్లా ఏమన్నా అంటే ఏమన్నా మనం ఎట్లా అవుతుందేమో అని అట్లా అనుకోకుండా మొత్తం కాంపౌండ్ తయారు చేసి పెట్టుకుంటున్నాం. పెట్టి డ్రమ్ములకి ఎత్తి పెడతాం. పెట్టిన తర్వాత ఏం చేసాం, ఇప్పుడు ఈ రూము ఆ రీతిగా మేము కట్టబడి దీని అప్పు కూడా అలా తీర్చుకుంటూ వచ్చాము. మేము పెనాయిల్ బయట దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే మేము బయట ల్యాబ్ టెస్ట్ కూడా పంపించాము. అట్లా నెంబర్ వన్ క్వాలిటీ అనేది వచ్చింది. ఆ క్వాలిటీని బట్టి మేము కూడా పెనాయిలు మా ఐదు రకాల పెనాయిలు మేము చేయగలుగుతున్నాం. అంటే ఎవరికి స్మెల్ ఎవరికి ఏదైతే కావాలనో దాన్ని బట్టి మేము చేసిస్తుంటాము. అట్లా మా దగ్గర మనుషులు పెట్టుకోవడానికి కూడా వాళ్ళ వాళ్ళకు మాకు ఎక్కువ మేము చేసే విధానాన్ని బట్టి దాన్ని బట్టి మనుషులు ఆ టయానికి మేము పిలుచుకొని చేసుకుంటుంటాము. డ్రమ్ము డ్రమ్ములు పోతే కొంచెం మనుషులకు పని తక్కువ ఉంటుంది. కొంచెం బాటిల్ నింపేది పోయేది కనుక అయితే కనుక కొంచెం మనుషులు ఎగస్ట్రా పడతారు, వాళ్ళకు కూడా పని కల్పిస్తున్నాము. వాసన కోసం మేము ఐదు రకాలు వాడుతున్నాము. అట్లా దాన్ని బట్టి ఒకటి రోజ్ కలర్ ఉంటుంది, ఒకటి జాస్మిన్ ఉంటుంది, ఒకటి లిమన్ ఉంటుంది, ఒకటి గంధం ఉంటుంది, ఒకటేమో సెంటెడ్ పెనాయిల్ ఉంటుంది. బయట కంపెనీలు చాలా ఉంటాయి, అవి ఎన్నో వాడి చూసింటారు. దాన్ని వాడి చూసిండ్రు కాబట్టి ఇప్పుడు దీన్ని ఇది కూడా మీరు వాడి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇది కూడా వాడి చూడండి, మీరు బాగుండేది బాగాలేనిది అప్పుడు మీరే చెప్పగలుగుతారు. మా కంపెనీ అంత బాగుంటుంది అని చెప్పేసి మేము చెప్తున్నాము. మీరు కూడా ఒకసారి వాడి చూడండి. కంపెనీ కంపెనీ అయినా సరే, హాస్పిటల్ అయినా ఎక్కడైనా సరే మేము మాకు ఈ మా నెంబర్ ఇస్తాము. మీరు కూడా ఫోన్ చేసి తెమ్మంటే కనుక మేము కూడా సప్లై చేస్తాము. మీరు కూడా మాకు మా కంపెనీది మా మెటీరియల్ కూడా వాడి చూడండి.
నమస్తే అండి, నా పేరు రాజయ్య. గ్రామీణ మహిళల ఛానల్కి సుస్వాగతం. మా మిస్సెస్ మూడ అంజమ్మ స్వయం సహాయక సభ్యురాలు. ఆ సంఘాల తరపు నుంచి లోన్లు తీసుకొని ఈ మెటీరియల్ తయారు చేయడము మొదలుపెట్టింది. ఆమె ఒక్కటి చేస్తున్న వల్ల కుటుంబ సభ్యులను కూడా మేము కూడా సహకరిస్తున్నాము. ఒక్కటే చేసుకోవడానికి ఇబ్బంది పడుతుంటే మేము కూడా సహకరిస్తున్నాము. సంఘాల తరపు నుంచి సురేఖ మేడం, సుదర్శన్ సారు వీళ్ళు మాకు పూర్తిగా సహకరించారు. వారితో పాటు మా డిఆర్డిఓ పద్మ మేడం గారు కూడా మాకు తోడుగా ఉండి, మీరు ఎంతవరకైనా మీరు చేయండి, మేము సహకరిస్తాము, మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా మేము తోడుంటాము అని మాకు ధైర్యాన్ని, మనోధైర్యాన్ని ఇచ్చారు. మేము మొదటిగా ఫినాయిల్ సాగా తయారు చేయడం మొదలుపెట్టాము. ఆ తర్వాత మళ్ళీ ఫ్లోర్ క్లీనర్ ఫ్లోర్ క్లీనర్ చేసాము. ఇందులో కూడా సక్సెస్ అయినాము. ఈ తర్వాత మళ్ళీ మేము toilet క్లీనర్ కూడా చేసాము. ఇందులో కూడా మేము సక్సెస్ అయినాము. ఆర్డర్లు కూడా మాకు మంచిగా చూసిన వాళ్ళు కూడా ఎక్సలెంట్గా ఉన్నదని కూడా మాకు రిపోర్ట్ వచ్చింది. బాసన తోముకునే లిక్విడ్ తయారు చేశాము. ఇది కూడా ఎక్సలెంట్గా ఉన్నదని మాకు రిపోర్ట్ వచ్చింది. ఇందులో కూడా ప్రాబ్లం లేకుండా ఉన్నది. ఇంకా డిటర్జెంట్ లిక్విడ్ కూడా తయారు చేశాము. ఇందులో కూడా మేము ఎక్సలెంట్గా వచ్చాము.
నా పేరు శ్రీలత, Rampally దయాలో ఉంటాము మేము. ఇక్కడ యూజాల్ ఎంటర్ప్రైజ్ దాంట్లో చేస్తున్నాము. అంటే ఇక్కడ అన్ని డిష్ వాష్లు, ఫినాయిల్, మళ్ళీ ఫ్లోర్ క్లీనింగ్స్ అవన్నీ తయారు చేస్తాము. అంటే అక్క చెప్పిన ప్రకారము మె మెజర్మెంట్లో నింపి, బాటిల్స్లో నింపి, టూ లీటర్స్, వన్ లీటర్స్ అన్నీ దాంట్లో తయారు చేస్తూ ఉంటాము. ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు మమ్మల్ని పిలుస్తుంది అక్క, మేము బాగా మంచిగా తయారు చేస్తాం.
నా పేరు రాధా అండి. Rampally దయార్లో ఉంటాం మేము. నేను ఇక్కడ బాటిల్స్ నింపడం, లేబుల్స్ అతికించడం, ఇంకా మెజర్మెంట్స్కి అక్కకి హెల్ప్ చేస్తూ ఉంటాను.
ఈ పెనాయిల్ కంపోర్టు, ఈ కంపోర్టును మేము కూడా ఇది అంత మెటీరియల్ అంతా కలుపుతాము. కలిపిన తర్వాత కంపోర్ట్ తయారు చేస్తాం. ఇది ఒక్క లీటర్ వచ్చేసి ఇరవై లీటర్లు తయారు చేసుకోవచ్చు. అట్లా కూడా మీకు కంపోర్ట్ కావాలి, మేము కూడా కలుపుకుంటాము, మేమే కలుపుకొని చేసుకుంటామంటే కూడా అట్లా కూడా లీటరు మేము ఇవ్వగలుగుతాం హోల్సేల్ మీద. ఇది పింక్ గులాబీ రోజ్ కలర్. ఈ రోజ్ కలర్లో ఈ వాసన కూడా మీకు కావాలనుకుంటే మీ స్మెల్ మీకు స్మెల్ ఏది కావాలనుకుంటే ఈ కంపౌండ్ కూడా మేము లీటర్ బాటిల్ ఇంత అని చెప్పేసి హోల్సేల్గా మేము ఇది కూడా ఇవ్వగలుగుతాం. ఇది కూడా మీరు తయారు చేసుకోవచ్చు, అంతా తయారు చేసి మేము ఇస్తాం. ఈ జాస్మిన్ వచ్చేసి ఇది కూడా కంపౌండ్ తయారు చేసి పెడతాము. ఈ కంపౌండ్ కూడా మీరు కూడా ఇది కూడా లీటర్ ఇచ్చిన తర్వాత ఈ లీటరు మీరు ఇరవై లీటర్లు తయారు చేసుకోవచ్చు. అది మీ ఇష్టానుసారంగా మీరు చేసుకొని మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇది కూడా వాడి చూడవచ్చు.